హాయ్ అండి, welcome to my channel అండి. ఇవాళ గ్రీన్ చికెన్ అండి, తక్కువ టైంలో ఈజీగా చేసేసుకునే రెసిపీ అండి. అందరూ ట్రై చేయండి ఒకసారి. ఇదిగోండి, ముందుగా మిక్సీ జార్లో ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక గుప్పుడు కొత్తిమీర, ఒక గుప్పుడు పుదీనా వేసేసండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా రెండు స్పూన్లు వేయాలండి. కరివేపాకు కూడా ఒక గుప్పుడు, రెండు ఉల్లిపాయలు ముక్కలు కూడా వేసేసండి. దీంట్లో ఇదంతా మిక్సీ పట్టుకుని రెడీ పెట్టుకోవాలండి. బాణీలో ముందుగా ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసేసండి. ఒక గుప్పుడు కరివేపాకు, ఆ స్పూన్ పసుపు వేసేసి చికెన్ వేసేసి మగ్గనివ్వాలండి. పెరుగు మీద మేగడ ఉంటుంది కదండి, ఆ పెరుగు మీద మేగడ అయితే వేసానండి. ఇదైతే స్కిప్ చేసేసుకోవచ్చు మీకు ఇష్టం లేకపోతే. ఇదిగోండి, ఇది మిక్సీ పట్టేసుకుందంతా కూడా పేస్ట్ అంతా వేసేసి ఉప్పు వేసేసి బాగా కలబెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి మగ్గుతుంది. తర్వాత మిరియాల పొడి ఒక స్పూను, కసూరి మేతి ఒక స్పూను, అలాగే గరం మసాలా ఆ స్పూను వేసేసి అంతేనండి. సిమ్లో పెట్టేస్తే ఒక పావు గంటలో మగ్గిపోతుంది. కొత్తిమీర చిమ్మేసుకుంటే దగ్గర గంట ఇంకిపోతుంది. అంతే, గ్రీన్ చికెన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఫ్రైడ్ రైస్లోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది. ఈజీగా చేసుకోవచ్చు
ఛానల్ అండి. తోటకూర మజ్జిగ చేశాను కానీ దీనికి కాంబినేషన్ గుమ్మడొడియాలు, గొట్టాలు, మజ్జిగలో మిరగాయలండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel my channel అండి. ఇవాళ వీడియోలో తోటకూర మజ్జిగ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందు బాణీలో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని నాలుగు ఎల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలండి. అలాగే తాలింపు దినుసులు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అన్నీ వేసుకునండి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, గ్రీన్ చిల్లీ, ఉల్లిపాయలు, ఒక గుప్పుడు కరివేపాకు వేసేసి బాగా వేపుకోవాలండి. కచ్చపచ్చగా వేగాలండి ఉల్లిపాయ అయితే. అలాగే ఇంగువ కూడా వేసుకునండి. బాగా వేగిన తర్వాత ఈ తోటకూర అంతా శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నదంతా కూడా వేసేసి దీంట్లో సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలండి. దీంట్లో వేసేసుకుని బాగా మగ్గిపోతుందండి. ఇదిగోండి, ఈ విధంగా ఇలా దగ్గరకంటే మగ్గిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి పెరుగు వేసేసుకోవాలండి. పెరుగు వేసేసుకొని బాగా కలిపే కలిపేసుకొని సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలండి. అంతే, రెడీ తోటకూర మజ్జిగ సారు. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me.
కొబ్బరికాయ మామిడికాయ తాలింపు అండి, పులిహోర తాలింపు చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి చాలా బాగుంటుందండి ఇది. ఇదిగోండి, కొబ్బరికాయ ఇలాగా ముక్కలు కోసేసుకుని మిక్సీ పట్టేసుకుని పొడి పొల్లాడుతూ తురుముకున్న తురుముకొచ్చండి. అలాగే మామిడికాయ కూడా తురిమేసుకుని రెండు కలిపేసి, రెండు సమానంగా ఉండాలండి క్వాంటిటీ. అలాగే ఉప్పు సరిపడిన వేసి రెండు కలిపేసి గిన్నె పెట్టేసుకునండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఎల్లుల్లిపాయలు దంచినవి ఒక నాలుగు, ఒక స్పూన్ శనగపప్పు, జీలకర్ర హాఫ్ స్పూను, ఆవాలు హాఫ్ స్పూను, అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఇంగువ అన్నీ వేసేసి బాగా వేపుకొనండి. తాలింపు దీంట్లో వేసేసుకొని కలిపేసుకోవడమేనండి. అంతే, పులిహోర తాలింపులాగా కొబ్బరికాయ మామిడికాయ తాలింపు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నాకు ఇది మా అత్తయ్య ఎంతో ఇష్టమని నాకు మా అత్తయ్య ఎక్కువ చేసి ఇచ్చేదండి. నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నానండి. ఇది చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
హాయ్ అండి, welcome to my channel అండి. ఇవాళ చికెన్ ఫ్రై అండి. రైస్లోకి కలుపుకోవడానికి గ్రేవీగా ఉండే ఫ్రై అండి. చాలా టేస్టీగా, స్పైసీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి.
ఇదిగోండి, ముందుగా బాణీలో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక గుప్పుడు కరివేపాకు వేసేసుకొని చికెన్ బాగా వాష్ చేసుకున్నది దీంట్లో వేసి ఆయిల్ అంతా ఇంకే వరకు కూడా చికెన్ ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు స్పైసీనెస్ అంతా కూడా చికెన్ పడుతుంది. అలాగే రెండు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయ చీరికలు, కొత్తిమీర. ఇప్పుడు చికెన్ వేగిన తర్వాత వేయాలండి. వేసేసి గరం మసాలా అండి, అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, లామొగ్గలు, అలికాయ, చెక్క అన్నీ వేసి మిక్సీ పట్టిన మసాలా అండి. ఇది కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు వేపుకొని తర్వాత ఉప్పు కారం కూడా వేసేసుకొని కలిపేసుకున్నాక స్పైసీగా ఉంటుంది కదండి, కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్లు, అదే ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసేసుకుని దగ్గర గంట ఫ్రై చేసేసుకుంటే కొత్తిమీర జిమ్మేసుకుంటే రెడీ అండి. అంతే. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.